హైదరాబాద్ బస్టాండ్లు, రైల్వే స్టేషన్లు ప్రయాణికులతో రద్దీగా మారాయి. సంక్రాంతి పండుగ కోసం పల్లెలకు వెళ్లడానికి ప్రజలు రైల్వే స్టేషన్లకు క్యూ కట్టారు. ఇక ప్రయాణికులకు ఇబ్బంది లేకుండా ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేశాము అంటున్న దక్షిణ మధ్య రైల్వే సిపిఆర్ఓ రాకేష్ తెలిపారు. దీనిపై మరిన్ని వివరాలు మా రిపోర్టర్ రవిచంద్ర అందిస్తారు.
వచ్చిందంటే చాలు ప్రతి ఒక్కరూ గ్రామాల్లో ఈ సంక్రాంతి ఫెస్టివల్ జరుపుకోవాలన్న ఆలోచనతోటి చాలామంది గ్రామాల బాట పడుతుంటారు. అయితే ఆర్టీసీ బస్సుల్లో వెళ్ళేటువంటి వాళ్ళు, దగ్గర ఉన్నటువంటి వాళ్ళు వెళ్తుంటారు. దూర ప్రయాణం చేసేటువంటి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్కి వెళ్ళేటువంటి వాళ్ళు ఎక్కువగా ట్రైన్లలో వెళ్తుంటారు, రైళ్ళల్లో వెళ్తుంటారు. మన దగ్గర సిపిఆర్ గారు రాకేష్ గారు ఉన్నారు, వారిని తెలుసుకుందాం. సార్, ఎలాంటి అరేంజ్మెంట్ చేశారు?
సంక్రాంతి పండుగకి ఎక్స్క్లూసివ్లీ స్పెషల్ ట్రైన్ చూసుకుంటే ఇప్పటివరకు ఆల్మోస్ట్ 129 స్పెషల్ ట్రైన్స్ అనౌన్స్ చేయడం జరిగిందండి. ముఖ్యంగా ఈ టైంలో మనకి రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో ఎక్కువ ప్యాసింజర్స్ ఉంటారు కాబట్టి మేజర్లీ ఇప్పుడు చెప్పిన 129 ఏవైతే ట్రిప్స్ ఉన్నాయో ఇవన్నీ కూడా మేజర్లీ ఈ రెండు తెలుగు రాష్ట్రాల మధ్యలో ఉంటాయి. మన స్టార్టింగ్ స్టేషన్ పరంగా చూసుకుంటే ముఖ్యంగా మన ట్విన్ సిటీ పరిధిలో ఏవైతే మనకి మేజర్ టెర్మినల్స్ ఉన్నాయో సికింద్రాబాద్, హైదరాబాద్, కాచిగూడ, లింగంపల్లి, ఈ ప్రతి ఒక్క స్టేషన్ నుంచి స్పెషల్ ట్రైన్స్ స్టార్ట్ అవుతాయి. అలానే మనం ఏపీ వైపు చూసుకుంటే స్టేషన్స్ పరంగా మనకి ఇవన్నీ ట్రైన్స్ విశాఖపట్నం, నర్సాపూర్, కాకినాడ, మచిలీపట్నం, తిరుపతి ఇట్లా ప్రతి ఒక్క చోటుకి వెళ్ళేటట్లు ఈ స్పెషల్ ట్రైన్స్ అనేవి ప్లాన్ చేయడం జరిగింది. ఇవే కాకుండా ఈ టైంలో మనకి ఏవైతే పండుగ సీజన్ కాబట్టి మాకు ముందు నడుస్తున్న ఏవైతే స్పెషల్ ట్రైన్స్ ఉందో అవి కూడా ఈ మధ్య ఇంకా ఈ జనవరి మంత్లో ఎక్స్టెండ్ చేస్తూ వస్తున్నాం. అవి ఈ సంక్రాంతి స్పెషల్తో కలుపుకుంటే అవి ఆల్మోస్ట్ ఒక దగ్గర దగ్గర 480 ట్రైన్స్ కంటే ఎక్కువ ట్రిప్స్ ఇవి కూడా నడుస్తున్నాయి. ఇవన్నీ ట్రైన్స్ కూడా అన్ని మేజర్ స్టేషన్లో ఆగుతూ వెళ్తాయి కాబట్టి ఏవైతే స్టార్టింగ్ ఎండ్ స్టేషన్సే కాకుండా ప్రతి ఒక్క ఎండ్ స్టేషన్లో ఉన్న passengers also will be able to avail the services.
ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఏ రూట్కి వెళ్తుంటారు? అంటే అటు విశాఖపట్నం, అటు తిరుపతికి ఎక్కువగా ఎటువైపు ఎక్కువగా జనాలు వెళ్తుంటారు?
డెఫినెట్లీ కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వైపు ఎక్కువ ఉంటాయి, పర్టికులర్ ఉత్తరాంధ్ర వైపు ఇందాక చెప్పినట్లు విశాఖపట్నం, విజయవాడ, నర్సాపూర్, మచిలీపట్నం, కాకినాడ ఈ స్టేషన్స్కి డెఫినెట్లీ ఎక్కువ రద్దీ ఉంటుందండి.
ఓకే, దాంతోపాటు అంటే ఈ సమయంలో గతంలో కరోనాతోటి కాస్త ఆదాయం తగ్గింది. అయితే ఈ ఫెస్టివల్ సీజన్లో ఆదాయం ఎలా ఉండబోతుంది?
లేదండి, కరోనా టైప్ తర్వాత ఆల్రెడీ చూసుకుంటే లాస్ట్ 2 ఇయర్స్ నుంచి చూసుకున్నా కూడా దక్షిణ మధ్య రైల్వే ఆల్మోస్ట్ రెవెన్యూ పరంగా ఆల్మోస్ట్ నార్మల్సీకి వచ్చేసింది. ఇన్ఫ్యాక్ట్ ఎవ్రీ మంత్ చూసుకుంటే మంత్ పరంగా చూసుకున్నా కూడా we have been రెవెన్యూలో బయాన్సీ ఉంది. And last year was the highest passenger revenue పరంగా చూసుకుంటే. అండ్ ఈ సంవత్సరం కూడా it is on the record breaking లోనే ఉంది. ఆమె రెవెన్యూ పరంగా even more than last year comparative పీరియడ్లో హయ్యర్గానే ఉంది. సో ప్యాసింజర్స్ ఆల్మోస్ట్ అందరూ కూడా ఏవైతే ముందు ట్రైన్లో వెళ్తున్నా వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇన్ఫ్యాక్ట్ మోర్ దెన్ ముందే ఏదైతే ఉంటుందో దానికంటే ఎక్కువనే నడుస్తున్నారు. ముఖ్యంగా మీరు చూసుకుంటే ఏవైనా స్పెషల్ ట్రైన్సే కాకుండా కొత్త కొత్త ట్రైన్స్ కూడా ఆల్రెడీ ఇంట్రడ్యూస్ వచ్చాయి. And the response has been tremendously encouraging.
Okay, దాంతోపాటు శబరి, ఇదే సమయంలో శబరికి వెళ్ళేటువంటి భక్తులు కూడా తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కువగా ఉంటారు. ఇటు హైదరాబాద్ కావచ్చు, మిగతా ప్రాంతాల నుంచి అటు. దాంతోపాటు ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ సంబంధించిన ఏర్పాట్లు రెండు ఒకేసారి కావడంతో ఎట్లా ఏర్పాటు చేస్తున్నారు? శబరి కావచ్చు, ఇటు సంక్రాంతి కావచ్చు.
లేదండి, శబరిమల స్పెషల్స్ పరంగా చూసుకుంటే ఇది ఆల్మోస్ట్ నవంబర్ నుంచి నడుస్తున్నాయి.
వాళ్ళ ఎవరైతే భక్తులు ఉంటారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని already separate category of special trains already introduce చేయడం జరిగింది. అండ్ వాళ్ళు కూడా ఫెసిలిటీని యూజ్ చేస్తూ వస్తున్నారు. Passenger safety is the top most priority for railways. ఎప్పుడైనా సరే పండుగ సీజన్లో రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి దృష్టిలో పెట్టుకొని సెక్యూరిటీ పరంగా కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మెయింటెనెన్స్ పరంగా కానీ డెఫినెట్లీ అడిషనల్ కేర్ తీసుకోవడం జరుగుతుంది. సెక్యూరిటీ పరంగా చూసుకుంటే పర్టికులర్ స్టేషన్లో అడిషనల్ స్టాఫ్ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. సెక్యూరిటీ అంటే మనకి ఆర్పీఎఫ్, జీఆర్పీ కాకుండా మాకు ఏవైతే రెగ్యులర్ స్టేషన్ స్టాఫ్ ఉందో, టికెట్ చెకింగ్ స్టాఫ్ కానీ, మెయింటెనెన్స్ స్టాఫ్ కానీ, క్లీనింగ్ స్టాఫ్, ఇట్లా అడిషనల్ స్టాఫ్ని ప్రతి ఒక్క దగ్గర డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా ఆన్ బోర్డు ఎప్పుడైతే ట్రైన్ నడుస్తుందో పర్టికులర్ నైట్ టైంలో మళ్ళీ అడిషనల్ సెక్యూరిటీ స్టాఫ్ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అదే కాకుండా మాకు ఇప్పుడు ప్రతి ఒక్క స్టేషన్లో, మేజర్ స్టేషన్లో పర్టికులర్ సీసీటీవీ కెమెరాస్ ఉన్నాయి కాబట్టి ఆన్లైన్ మానిటరింగ్ కూడా చేస్తుంది. ఇది ఒక 3 లెవెల్లో అవుతుంది. ఒకటి స్టేషన్లోనే ఉంటుంది, సెకండ్ వచ్చి division level, third zonal level, ఇట్లా 3 టైర్ మానిటరింగ్ సిస్టమ్ కూడా నడుస్తుంది. అదే కాకుండా రౌండ్ the clock ఈ స్పెషల్ ట్రైన్స్ కాబట్టి ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటికి టైంలో వెళ్ళడానికి ఒక ప్రాపర్ కంట్రోల్ మెకానిజం కూడా రౌండ్ the clock control ఉంటుంది. It will be ప్రతి ఒక్క ట్రైన్ మూవ్మెంట్ రియల్ టైం బేసిస్లో మానిటర్ చేయడం జరుగుతుంది. టు ఎన్షూర్ that passengers ఎవరైనా సరే ఏదైనా అటెన్షన్ కావాలనుకున్నా ఇమీడియట్లీ వాళ్ళకు అందేటట్లు ఇవన్నీ కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఓకే, అంటే సంక్రాంతికి వెళ్ళే భక్తులు కావచ్చు, శబరికి వెళ్ళే భక్తులు కావచ్చు, వీళ్ళకు మీరు ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారు?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ రైల్వేస్ వాళ్ళకి ప్యాసింజర్స్కి టైంలో కంఫర్టబుల్ జర్నీ కావాల్సిన అన్ని స్టెప్స్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Only one appeal from our side is ఈ టైంలో ఆల్రెడీ స్టేషన్స్ రద్దీగా ఉంటాయి కాబట్టి we are making an appeal to non travelling passengers. అంటే ఎవరైతే వాళ్ళ బంధువులు కానీ ఫ్రెండ్స్ని కానీ స్టేషన్లో సీ ఆఫ్ చేయడం కానీ పికప్ చేయడానికి వస్తుంటారో వాళ్ళు వీలైతే స్టేషన్ లోపలికి రాకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ఈ టైంలో ఆల్రెడీ స్టేషన్ రద్దీగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా నాన్ ట్రావెలింగ్ పబ్లిక్ కూడా స్టేషన్ లోపలికి వస్తే ఆ కంజెషన్ అనేది పెరుగుతుంది. It will lead to inconvenience for other regular passengers.
Okay, అంటే రైట్, అంటే ఇది రాకేష్ సార్ చెప్పేది సిపిఆర్ఓ గారు. మొత్తానికి అన్ని రకాల ఏర్పాట్లు చేశాం, మానిటరింగ్ కూడా చాలా చక్కగా చేస్తున్నాం, ఎందుకంటే ఎలాంటి సంఘటనలు జరగకుండా ఏర్పాటు చేస్తున్నాం అని చెప్తున్నారు. సార్, జనరల్గా ఈ చలికాలంలో ట్రైన్స్కు ఇట్లాంటి చిన్న చిన్నవి జరుగుతుంటాయి అంటే ఎందుకని కావచ్చు, ప్రతి వింటర్ సీజన్లో ఏమైనా జరుగుతాయి, అట్లాంటిది ఏమి ఉండదా ట్రైన్స్కి?
లేదండి, అట్లాంటి ఏం లేదు. ఇన్ఫ్యాక్ట్
ఎందుకంటే సంకోచ వ్యాకోచాలు పట్టాలు జరగడం అట్లాంటివి
అట్లాంటిది ఏం లేదండి. మీరు గత పాస్ట్ ఫ్యూ ఇయర్స్ తీసుకున్నా కూడా దక్షిణ మధ్య రైల్వే పరిధిలో తీసుకుంటే safety record has been very well. అట్లాంటిది ఏం లేదు. ఇందాక చెప్పినట్లు సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని తీసుకున్న అన్ని స్టెప్స్ కూడా దక్షిణ మధ్య రైల్వే ఎప్పుడు తీసుకునే వస్తుంది. ముందు ముందు కూడా will continue to take all necessary steps.
అట్లాంటివి ఏముండవు.
అట్లాంటివి ఏం లేదు.
ఓకే, రైట్, అంటే ఇది రాకేష్ సార్ చెప్పేది. మొత్తానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అంతా మానిటరింగ్ చేస్తున్నాం. అంటే సంక్రాంతికి వెళ్ళేట జనాలు కావచ్చు, ఆంధ్రప్రదేశ్కు, దాంతోపాటు మిగతా తెలంగాణ ప్రాంతాలకు వెళ్ళేట వాళ్ళకు అన్ని రకాల ఏర్పాట్లు చేస్తాం, ఎలాంటి ఇబ్బందులు రాకుండా కూడా చూసుకున్నాం. సీసీ కెమెరాలు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తూ ఈ విధంగా ముందుకెళ్తున్నామని చెప్తున్నారు.